ఏ ఫ్లవర్ చూపించు.
మొక్కలు అన్నాక బేసిక్గా ఆకులు ఉండాలి, కానీ వీటికి ఆకులు కూడా లేవు. చాలా వింతగా ఉంది. కొండ మీదకి వెళ్ళాము, ఈ ఈత పళ్ళు కోసం వెళ్ళాం కదా, బ్లాక్ కలర్లో ఉంటాయి యాక్చువల్గా. కానీ ఈ ఊర్లో ఉండే పిల్లలు మాకంటే ఫాస్ట్గా ఉన్నారు. సో వాళ్ళు ఎర్లీగా వెళ్ళి మొత్తం
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా ఊరు దగ్గరలో ఉన్న ఒక కొండపైన వచ్చామండి. ఎందుకు వచ్చామంటే ఆ ఈ సీజన్లో అయితే మాకు చాలా అడవిలో లభించే పళ్ళు అయితే దొరుకుతాయండి. వాటిని సేకరిద్దామని వచ్చామండి. మా ఊరైతే చూపిస్తాను చూడండి. అదిగండి, అదే అదే మా ఊరు చూడండి. చాలా అంటే చాలా లొకేషన్ అవన్నీ చాలా బాగుంటాయండి. చూసారు కదా, అదే మా ఊరు అనమాట. ఇప్పుడైతే చూసారా, ఈ కొండ దిగు భాగానైతే వర్షాలు పడ్డాయి కదండి, అందుకే దుక్కు అయితే చేస్తున్నారు అనమాట మా రైతులందరూ. ఎర్లీగానే కొండ ఎక్కిపోయానండి. మరి ఉదయాన మేము కొండకు రావడం కారణం ఏంటంటే, నా తోటి యూట్యూబర్ వచ్చి బ్రదర్ అన్న ఒకసారి మీరు కొండపైన వెళ్దాం, పళ్ళు చాలా బాగా దొరుకుతాయట, చాలా రకాల పళ్ళు దొరుకుతాయంటే ఆయనతో కలిసి వచ్చామాట. ఇప్పుడైతే చాలా కొండపైకి వచ్చామాట. మా అడవిలో అయితే చాలా రకాల పళ్ళు దొరుకుతాయండి ఈ సీజన్ లో. అవి మొత్తం చూపిస్తాను అనమాట. ఆయన ఆయన చూడాలనుకుంటున్నారా, ఎవరు అనుకుంటున్నారా మీరు? చూపిస్తాను చూడండి. తెలుసు కదా ఎవరు? చాలా రోజుల తర్వాత చిన్న చిన్న కలిసేసాము.
చిన్నదే చిన్న బిట్టే చూసాము, చేసి కలిసి చేసాము.
ఇప్పుడైతే ఖాళీ దొరికింది తమ్ముడికి, అందుకే ఊరు వచ్చామాట. ఊరు వచ్చి ఇద్దరు కలిసి మా ఊరు కొండపైన వచ్చాము. ఆ తమ్ముడు మా తమ్ముడు ఊరు మా ఊరు పక్క పక్క అనమాట.
సో పైకి వెళ్ళాక ఎన్ని దొరుకుతాయి ఏంటన్నది చూద్దాము. సో మేము రావడం కూడా ఒక మంచి టైమే, ఎందుకంటే నిన్న నైటే వర్షం పడింది. సో ఇక్కడ ఎక్కువ దొరక మనకి ఎక్కువ దొరకటానికి అవకాశం ఉంటుంది. సో పైకి వెళ్ళాక డీటెయిల్గా చూపిద్దాం ఏంటా అన్నది.
ఓకే చూడండి, అది మన ఎక్కాను కదా, మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఎత్తైన రెండో పర్వతం అన్నమాట అది, గాలికొండ అంటమాట. ఇప్పుడైతే గ్రీనరీ స్టార్ట్ అయిందండి. చూసారు కదా, పైకి ఎక్కుతున్నాం. ఆ తమ్ముడున ఇంకొక ముగ్గురు వచ్చామాట కలిసి. ఈ సీజన్లో అయితే మాకు చాలా అంటే చాలా పళ్ళు దొరుకుతాయండి. అడవిలో దొరికే పళ్ళు, ఈత పళ్ళు కావచ్చు, తర్వాత పరింగి పళ్ళు కావచ్చు, తర్వాత మర్రి పళ్ళు కావచ్చు, చాలా అంటే చాలా దొరుకుతాయండి. మనకు సమ్మర్లోనే బాగా దొరుకుతాయండి పళ్ళు అవి. చూసారు కదా, ఈ పళ్ళు కోసం వచ్చామండి. దీన్ని మేము మా గిరిజన భాషలో అయితే సింధికులు అంటామండి. చూసారు కదా, ఎల్లో కలర్ వచ్చింది. ఇది ఒక వారం రెండు వారాల పోతే పండుతుంది అనమాట. పండితే బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. మనకు చాలా టైం ఎక్కువ ముందుకు వెళ్ళిపోతున్నారు. చూసారా, చాలా మంది అంటారు కదా కొండల దొరికే ఉసిరికాయలు అనమాట.
భయపడి వెళ్ళాలి
చాలా మంది చెప్తుంటారు కదా, ఇదేనమాట మా కొండల దొరికే ఉసిరికాయలు.
దారి లేదా ఇలా పైకి రావడానికి కాదు, ఇలా పైనుంచి రావడానికి
అలాగొస్తావా? అలా అలా తిరిగి వచ్చాయి. అలాగొస్తావా?
ఇలా
అలాగొచ్చాయి. తమ్ముడైతే పైన ఉండిపోయాడు, నేను కింద వచ్చాను. కింద రమ్మంటే భయ, కొంచెం దారి బాగాలేదు, కష్టంగా ఉంది, వాళ్ళు పైన ఉండి వస్తా అంటున్నారు. చూసారా మేము వెళ్ళే దారి చూసారు కదా. మరి తమ్ముడు ఎప్పుడు టౌన్లో ఉంటాడు కాబట్టి ఆ కొంచెం ఇక్కడ మన కొండలో తిరగడానికి కొంచెం భయం అనిపిస్తుందేమో. చూడండి, మన తమ్ముడైతే ధృవ తమ్ముడే ఏ విధంగా కష్టపడుతున్నాడు చూసారా.
బాబోయ్.
తమ్ముడు ఉసిరికాయ కూడా తినుందా? ఉసిరికాయ తిను. చూసారు కదా ఉసిరికాయ. ఇది ఏంటంటే చాలా అంటాం కదా, చాలా మంది యూట్యూబర్స్ హోమ్ టూర్ కదా అంటారు కదా, ఇదైతే మా కొండ టూర్ అనమాట. అది మా అడవిలో లభించే పళ్ళు పదార్థాలు మొత్తం ఈరోజు తమ్ముడు చూపిస్తున్నాను. తిను
సో ఇక్కడ నేను కొండని ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఇలా ముళ్ళులు ఇవి అవి ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే కొండ మీద ఉంటాయి కానీ ఇక్కడ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇలా హుడీ కైండ్ ఆఫ్ షర్ట్ వేసుకున్నాను కదా, మొత్తం ముళ్ళులు అవి గీసేసి హెచ్ అండ్ ఎం హుడీ మొత్తం పీసులు పీసుల్లో బయటకు వస్తాయి ముళ్ళులు అవి గీసుకుని.
కదా.
మన క్లోతింగ్ అది కూడా కొండకి ట్రెక్కింగ్కి సరిపడా టైప్లోనే వేసుకొని రావాలేమో.
నువ్వు ఎప్పుడైనా తిన్నావా ఇవి?
తిన్నాను కానీ చెట్టు దగ్గర నుంచి స్వయంగా ఇలా కోసుకొని ఇప్పటికిప్పుడే తినలేదు.
ఒకసారి లైవ్లో తీసింది కదా, తిని తిని చూసి దాని టేస్ట్ ఎలాగని చెప్పు.
బేసిక్గా ఉసిరికాయల్లో వైటమిన్ సి ఉంటుంది కదా, ఇది మనకి చాలా చాలా హెల్త్కి చాలా మంచిది. అండ్ ఇప్పుడు చాలా ఫ్రెష్గా ఉంది, ఇది కింద పడింది కూడా కాదు, చెట్టు దగ్గర నుంచి తీసాం కదా. సో చాలా బాగుంది ఫ్రెష్గా, జ్యూస్ అనేది ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు నిన్ననే వర్షం పడింది కూడా. సో ఒకటి తిన్నాను కదా, ఇంకొక ఉసిరికాయ. సో ఈ ఉసిరికాయలో వైటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది కదా, సో దీనివల్ల చాలా health benefits కూడా ఉంటాయి. మెయిన్గా మన హెయిర్కి మంచిది, నెక్స్ట్ స్కిన్ హెల్త్ని ప్రమోట్ చేస్తుంది, ఆ తర్వాత డైజెషన్కి మంచిది. సో వీలైనంత వరకు ఈ ఉసిరికాయలు అంటే న్యాచురల్గా దొరికే వైటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో చాలా చాలా మంచిది ఉసిరికాయలు తినటం. ఓకే,
చూసారు కదండి, మనం వచ్చింది రా, పర్లేదు కూర్చో, అక్కడ కూర్చో.
ఎక్కడిక్కడ
ఫ్రెండ్స్, మేము ఈ కొండలు వచ్చినప్పుడు కానీ వర్షం ఎక్కువ పడుతుంటాయండి అప్పుడప్పుడు. వర్షం పడినప్పుడు మాత్రం ఈ గువ్వలోపు మేము ఉంటామండి. ఈ గువ్వ మాకు ఆధారం అండి. అడవిలో వచ్చినప్పుడు మనకి షెల్టర్ కట్ట ఉంటుంది కదా, ఎక్కువ వర్షం పడినప్పుడు కానీ ఇక్కడ వస్తే ఆ సేఫ్ సేఫ్గా ఉంటామన్నమాట.
బాగుంది, చాలా కొత్తగా.
బాగుంది కదా,
అవును. సో ఇది కూడా చాలా న్యాచురల్గా, ఇది ఎవరు తయారు చేసింది కాదు. సో ప్రకృతి సహజ సిద్ధంగా ఇటువైపు ఒక పెద్ద రాయి, ఇటువైపు ఒక పెద్ద రాయి ఉంది, మళ్ళీ పైన ఒక రాయి ఉంది. సో మధ్యలో ఒక పెద్ద గుహలాగా ఏర్పడింది అనమాట న్యాచురల్గా. సో బాగుంది, ఇది ప్రొటెక్షన్గా ఉంటుంది వర్షం పడేటప్పుడు. ఇది ఇక్కడ చూడటానికి వీడియోలో ఇక్కడ దాకే ఉన్నట్టుంది కానీ కన్నము ఇంకా లోపలికి చాలా కొంచెం ఉంది లోపలికి.
మన అది మన బాధ్యత. ఈ గుహ లోపల అయితే చాలా పక్షులు, అలాగే ఉడతలు లాంటివి, తర్వాత అడవిలో నివసించే ఎలకలు ఉంటాయండి. వీటిని పొగ పెడితే మాత్రం బయటకు వస్తాయి. వాటి మాత్రం మేము చేయకూడదండి, ఎందుకంటే అవి కూడా ప్రాణి కదా. ఏదైనా అడవిలో నివసించి స్వేచ్ఛ ఇస్తే అవి కూడా చాలా బాగుంటాయి. ఆ జంతువులు పక్షులు ఉండడం వల్ల మనకు కూడా చాలా మంచివండి, ప్రకృతి చాలా మంచివి అనమాట. అందుకే మనం చాలా జంతువులు కూడా పక్షులు కూడా చాలా మన అడవి ప్రాంతంలో చాలా నాశనం అయిపోతున్నాయి. వాటిని కాపాడే బాధ్యత అందరిపైన ఉందండి. చూసారా, ఒక బండర మీద ఎక్కుతున్నాం. ఇది ఇప్పుడు ఎందుకంటే ఈ రాయి మీద ఒక పువ్వు పూస్తుంది అనమాట. ఆ పువ్వు చాలా ఒక ప్రత్యేకత ఉంది ఆ పువ్వు కోసం. ఆ పువ్వుని చూపించిన తీసుకెళ్ళైతే తీసుకెళ్తున్నాను. ఈ మా ఊరు కొండలు దొరుకుతుంది అది.
అమ్మో.
అయితే పక్కన ఉండే ఎలాగుంది
బాగుంది.
కింద కింద చూపించాలా ఇక్కడ ఎలా కనిపిస్తుందో
ఒక చిన్న స్పైడర్ మ్యాన్ లా మారిపోయి
చూసారా? అంత లోయ ఉంది, అంత పైకి ఎక్కిపోయాము. చూసారా, అదిగా మా ఊరు రోడ్ అయితే కనిపిస్తుంది, చాలా కిందకుంది అది. చూస్తే చాలా భయం, నాకు భయం వేస్తుంది. ఇక్కడ చిన్నలాగా ఉంది కానీ చాలా భయం. చూడు తమ్ముడు పైకి ఎక్కిపోయాడు, చూసారా, మధ్య ఆగిపోయాము.
ఒక చిన్న స్పైడర్ మ్యాన్ లా మారిపోయాను. అబ్బా బాబా.
ఎందుకంటే అక్కడ ఒక ఫ్లవర్ ఉంటుంది అనమాట. ఆ ఫ్లవర్కి చాలా స్పెషాలిటీ ఉంది. ఆ ఫ్లవర్ రేట్ చూపిస్తాను. అక్కడ దగ్గర వెళ్ళి ఆ ఫ్లవర్ ఎందుకు వాడతాం ఏంటి, ఆ ఫ్లవర్ ఒక విశేషత అయితే చూపి చెప్తాను, ఓకేనా? అప్పుడు చెప్తే మీరు ఏంటి అనుకుంటారు కదా, అక్కడ వెళ్ళి చెప్తేనే మీకు ఒక ఉంటుంది. ఆ ఫ్లవర్ కూడా చాలా బాగుంటుంది. ఆ మా వాళ్ళు చెప్తుంటారన్నమాట, ఆ పూర్వ రోజుల్లో దేవతలు ఆ పూల్ని ధరించాలని చెప్తుంటారన్నమాట. దేవతల పూలు తగులుతారన్నమాట. అదే పువ్వు చూపించిన దగ్గరుండి వెళ్ళి ఎలాగుంటుందో. తమ్ముడు దయ్య ఇంచుమించుగా తమ్ముడి దగ్గర వెళ్ళిపోయాడు. నేను ఎక్కడైనా అసలు ఇబ్బంది పడుతున్నాను. చూడండి ఎంత సాహసం చెక్కుతున్నామో
గైస్ ప్రజెంట్ గైస్ ప్రజెంట్ అయితే నేను ఒక ఎత్తైన ప్రదేశం దగ్గర ఉన్నాను. అండ్ ఇటువైపు చూడండి ఎలా ఉందో, చాలా చాలా హైయెస్ట్ పాయింట్ దగ్గర ఉన్నాను నేనైతే. అండ్ ఇక్కడ లొకేషన్ చూడండి ఎలా ఉందో.
చూసారా, వ్యూ ఎంత బాగుంది కదా, చూసారు కదా.
సన్ రైజ్ అయింది. షార్ట్ ఇలా నైన్
అమ్మ ఎక్కడ చూస్తే చాలా ఆనందం కనిపిస్తుంది నాకైతే.
అండ్ అక్కడ లొకేషన్ చూడండి మొత్తం ఎలా ఉందో. మొత్తం అక్కడ జూమ్ చేస్తా చూడండి. అగో ఆ ఊరు ఉంది కదా, అక్కడ ఎక్కడో చిన్న ఊరు, అక్కడ నుంచి వచ్చామన్నమాట. సో ఇదంతా నడుచుకుంటూ ఇంత దూరం వచ్చాం.
మనం పువ్వు పూసే చోటకైతే వచ్చాము, చూసారు కదా, క్లోజప్ చూస్తున్నాను. ఇది పువ్వు అన్నమాట. ఈ పువ్వుతోనే ఆ మనలో ఎవరైనా చెవికి పెట్టి నేస్తం కడితే మాత్రం వాళ్ళకి జీవితాంతం పేరు పెట్టి పిలు పిలవకూడదండి. వాళ్ళ పేరు పెట్టి పిలిస్తే కానీ అడవిలో వచ్చినప్పుడు ఇది పులి దాడి చేస్తని వాళ్ళ నమ్మకం విశ్వాసం అనమాట. అందుకే ఈ పువ్వుని పువ్వుతో నేస్తం కడితే కానీ తప్పనిసరిగా పేరు పెట్టి పిలవకూడదు, నేస్తం అని పిలవాలి జీవితకాలం. ఇది ఫ్లవర్ చూపించు. చూసారా, ఫ్లవర్ అయితే ఎలాగుంది. చాలా చెట్లకి, చెట్లు మొక్కలకి, పూల మొక్కలకి అయితే ఆకులు అయితే ఉంటాయి కదండి. మరి చూసారా, ఈ పువ్వు మొక్కకైతే ఆకులు లేవన్నమాట, కాడలు ఉన్నాయి. అది ఈ పువ్వు కొన్న స్పెషాలిటీ. మా ఊర్లో చాలా డిమాండ్ ఎక్కువ. మా ఊర్లో కాదు, ఈ చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి ఈ పువ్వు కోసం అయితే వస్తుంటారు. చాలా మెడిసిన్స్ కూడా వాడుతుంటారు అన్నమాట ఈ పువ్వుని. తమ్ముడు, నేను కోయలేకపోయాను, తమ్ముడు కోసారు. ఎలాగుంది మరి, చాలా సాహసం చేసి వచ్చావు కదా.
అవును, చాలా వింతగా ఉంది. ఎందుకంటే పువ్వు మొక్కలు అన్నాక బేసిక్గా ఆకులు ఉండాలి, కానీ వీటికి ఆకులు కూడా లేవు. చాలా వింతగా ఉంది. అండ్ ఇక్కడ ఈ మొక్కలు అనేవి కొండ పై కింద నుంచి పైకి వచ్చాం కదా, అసలు ఎక్కడ లేవు. ఓన్లీ కొండ పైన, అది కూడా రాయి దగ్గర పూస్తున్నాయి ఈ మొక్కలు అనేవి. అండ్ that ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి, కానీ ఫ్లవర్స్ మాత్రం ఎక్కడా లేవు. రేర్గా, చాలా రేర్గా ఒకటి రెండే ఉన్నాయి, మిగిలినవి అన్ని పట్టుకెళ్ళిపోయారంట. సో అన్ని ఇంత కొండ మీదకి వచ్చి ఈ ఫ్లవర్స్ని పట్టుకెళ్ళిపోతున్నారంటే వీటి డిమాండ్ ఎంత ఉందో మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో చూడండి వచ్చిన దారి ఎంత దారుణంగా ఉందో. స్లోగా అడుగులో అడుగేసుకుంటూ మెల్లగా వెళ్ళాలి. లొకేషన్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది.
నేను కూడా నడుస్తున్నాను మెల్లగా.
చూడండి ఇక్కడైతే కుక్కు అనమాట. అంటే చెట్లు కూలిపోయిన తర్వాత ఈ కుక్కులు వస్తాయి కదా, మనం మష్రూమ్ అంటే మష్రూమ్ టైప్ అనమాట అవి. చూసారు కదా, చూసారా ఎలాగుంది ఇది. ఇది మామిడి చెట్టు అయితే తింటారండి. మామిడి చెట్టు కుక్కులు, తర్వాత ఎదురు కుక్కులు ఉంటాం కదా, తినవచ్చు. చూసారా ఇదైతే ఇక్కడైతే చెట్టు ఉండింది, చెట్టుని కూలిపోయేదైతే ఇది అయితే తీరైంది. చూసారు కదా పొర్ర పొర్రలు ఉన్నాయి చూసారా. మష్రూమ్ అనమాట అది అడవిలో దొరికే ఆ మష్రూమ్. ఇవి కొన్ని తినవచ్చు, కొన్ని తినకూడదు. చాలా ఇవి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఇప్పుడైతే కొండ మీద తిరిగాము, ఆ పైన పువ్వు అయితే కోసిన తర్వాత అయితే ఆ పళ్ళు అయితే అక్కడ లేదు. రేపు మాపు పండుతాయి, ఇవన్నీ పండించుకుంటామట, మొగ్గ పెట్టుకుంటాం. ఇదిగో చూసారు కదా, ఇవి తీసుకెళ్తామట. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి ఒక గోని సంచులుగా పెడితే పండిపోతాయన్నమాట. రేపు మాపు అప్పుడు తింటామట. ఇవైతే ఎల్లో కలర్స్ ఉన్నాయి కదా, చూసారా మొత్తం అవే అండి. అవి కొన్ని పళ్ళు ఉన్నాయి, తీస్తాను. చూసారు కదా, ఇవి కొన్ని పళ్ళు ఉన్నాయి ఇవి. ఇదిగో చాలా, ఇదిగో ఈ పండ్లాగా ఉన్నాయి.
మాట్లాడండి.
ఇవి కోసినప్పుడు కూడా జాగ్రత్తగా కోయాలండి, ఇవి ముళ్ళు ఉంటాయి అనమాట. చేయలే తీసినప్పుడు గుచ్చుకుంటాయి.
సో గైస్, మొత్తానికి వీడియో ఎండింగ్కి వచ్చేసింది. సో కొండ మీదకి వెళ్ళాము, ఈ ఈత పళ్ళు కోసం వెళ్ళాం కదా, బ్లాక్ కలర్లో ఉంటాయి యాక్చువల్గా. కానీ ఈ ఊర్లో ఉండే పిల్లలు మాకంటే ఫాస్ట్గా ఉన్నారు. సో వాళ్ళు ఎర్లీగా వెళ్ళి మొత్తం తెంపేసుకున్నారు. సో మాకు ఇవి దొరికాయి అనమాట. ఇవేంటంటే ఒకటి రెండు రోజుల్లో పండే పళ్ళు అనమాట. సో ఇంటికి వెళ్ళాక వీటిని ఎక్కడైనా వాటర్లో కానీ ఎక్కడైనా పెడితే రేపటికల్లా పండుతాయి. సో వీడియో మార్నింగ్ వచ్చి మొత్తం ట్రెక్కింగ్ చేసి మళ్ళీ సరదాగా వీటితో వెళ్ళటం చాలా బాగుంది. చాలా ఫన్గా మన చిన్నప్పటి మెమరీస్ అన్నీ గుర్తు చేసేలాగా ఉన్నాయి. సో మీరేమంటారు లాస్ట్కి?
అదే కొంచెం మేము రావడం కూడా లేట్ అయిపోయింది. తమ్ముడితో ఇక్కడ మేము కొండకెళ్ళి చాలా జర్నీ చేయడం, అలాగే చిన్ననాటి గుర్తులు చిన్నప్పుడు ఈ కొండ ఎక్కువ పశువులకి మేకలకి మేము ఇక్కడే పట్టుకొస్తాం. చిన్నతనం గుర్తుకొచ్చింది. ఇక్కడ వస్తే మనం అన్ని దొరుకుతాయి. అంటే అన్ని అంటే మా అడవి ప్రాంతాలు దొరికే పళ్ళు కావచ్చు, ఈ తర ఈత పళ్ళు కావచ్చు, దుంపలు కావచ్చు, ఫ్లవర్స్ కావచ్చు, చాలా రకరకాల అనమాట ఇక్కడ ఉండి అనిపిస్తుంది. చూడండి, మనం ఏదైనా టౌన్లో సిటీస్లో ఉండే కుర్రోళ్ళు ఎవరైనా ఈ పదండి ఆ పార్క్ చూద్దాం, లేకపోతే ఆ బీచ్కి వెళ్దాం, అని వెళ్తామా అప్పుడైతే తప్పకుండా మనం పాకెట్ మనీ పెట్టుకుని తప్ప అక్కడ మనం తిరగలేం. ఇక్కడైతే ఏం అవసరం లేదు, కొండపైన వెళ్తే మన అన్ని చౌక ఫ్రీయే. పళ్ళు కావాలన్నా లేకపోతే మనం ఎంజాయ్ చేసుకోవాలన్నా మంచి లొకేషన్ పుట్ట తీసుకోవాలన్నా సరే చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడ అటు మా అడవి ప్రాంతంలో మా గిరిజనులు మాకు వచ్చిన వరం అన్నట్టు ప్రకృతి కావచ్చు, చెట్లు చేమలు లభించే ప్రాంతంలో చాలా రకాల ఈ ఈ సీజన్లో కొన్ని రకాలైన ఆకుకూరలు దొరుకుతాయండి. ఆకుకూర కూడా వీడియోలు చూపిస్తాను. చాలా రకాల ఆకుకూరలు ఈ టైంలో దొరుకుతుంది. అవి చిగురుగా ఉన్నప్పుడు తినాలండి, చాలా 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 బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ వీడియో కూడా తీసుకున్నాను, అవి కూడా పెడతాం. తమ్ముడు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు రోజు. మరి ఈ వీడియో మీకు ఏమనిపించిందో అండి, నచ్చితే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి.